అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry లతప్ప, ఇప్పుడు దా పిసికింది నీ సంచ.
అవును
నా నా జేబు అనుకున్నాను, ఏ జేబులో పెట్టానబ్బా?
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొప్ప చూసినట్టు చూస్తున్నాడు.
ఎంత తప్ప నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తుంది టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్ము, ఉంగరాలు లేవు, లేకపోతే లాభం రెండు మూడు. వామ్ము, ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయే. హోటల్ ఏరే గారు చెప్పింది కాదు, అంతా అంతా కరెక్టే. ముండ దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే చినిగిపోయిన పది రూపాయల నోటు చేతిలో పెట్టాడే. అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
తప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట అట్ట లెగుతూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుతానే తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగడు మొహం ఎరకడుగా మీ చేతిలో పెడుతున్నా అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే బోర్డుపై కిలక.
ఈ గిలకలు పిలకలు తూదిస్తే పిలిపించామాయని తొందరగా తొందరగా పిలిపించి.
రామ్మా రావే, బాబు గారు ఆగలేకపోతున్నాడు.
కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అదేమిటి బాబు, అదేమిటి
కొట్లో గుమస్తాలు లేకపోతే ఇందాక పుల్లారెడ్డి గారిని కూర్చోబెట్టి వచ్చా.
అదేమిటి బాబు, ఏమయ్యారు గుమ్మస్తాలు?
ఆయనైతే ఆయనైతే నమ్మక నమ్మకస్తుడని కొట్టు దగ్గర కూర్చోబెట్టి వచ్చా. గుమస్తాలు మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
దేనికి?
కరోనా వచ్చిందని కొట్లో ఎవరు లేరు. మధ్యాహ్నం దాకా మై చూసుకోవటం, ఆ తర్వాత నేను చూసుకోవటం, వ్యాపారం.
ఏంది చూసుకునేది? వ్యాపారం అంటే వ్యాపారం. సరే కాని బాబు,
తొందరగా పిలిపించు. మనుషుల్ని అసలు ఎవరు నమ్మట్లే మేము.
ఎప్పుడు నమ్మారు బాబు ఇవాళ నమ్మటానికి? ఎప్పుడన్నా నమ్మారా మీరు?
తొందరగా పిలిపించు.
అలాగనే బాబు,
మనుషుల మీద నమ్మకం లేదు.
చెమట తుడుచుకోండి, చెమట తుడుచుకోండి. అమ్మ అమ్మాయి చూస్తే నేను ఏమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
తొందరగా పిలిపించు. నువ్వు చేయడానికి ఏడేముంది, మొత్తం రేగలగడ్డ చిన్న చేస్తుంటే.
అయ్యో అన్నీ అలా ఆలోచించుకుంటారే, అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే తొందరగా పిలిపించు.
సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కోనికి ఇబ్బంది ఏముంటుంది? పెద్ద శెట్టి పెళ్ళి మొక్క నుంచి మొత్తం జీవి సత్రం దాకా అడుక్కోని ఇంక ఇబ్బంది లేదు.
అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా తెలియదు, నీకు అర్థం కాలే.
అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిడుచుకుందామని.
మన మనకు మన ఖాళీ ఉండలేదు, మై చేత పెట్టిస్తావా?
అయ్యయ్యో అయ్యో అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పిడుచుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
పద్నాలుగు కేజీలు.
అడుగు పెట్టి అరగంట కాలేదు వెళ్ళి అమ్మ కడుపులో మాట. ఆ పద్నాలుగు కేజీలు వడ్రానం పిలిపించామా ఆయన మనిషిని అర్థం చేసుకోండి.
అయ్యో నేను ఏమోని అనుకున్నా, అయ్యో రెండు ఫ్యాన్లో ఫోన్లో బిగించుకుందాము ఎండాకాలం వస్తుంది అనుకున్నా. ఏందో మాయ మాటలు చెబుతున్నాడు.
అది కాదురా తప్ప, ఇంత సరిగా ఉంటే ఏసీ ఎందుకు? రెండు ఫ్యాన్లు ఉంటే సుమారు గాలి గాలి వస్తుంది. అయినా ఆయన ఏజే బిగించేవాడు కదా.
ఎవరిని చెప్తే?
పిల్ల పుల్లారెడ్డి గారు చేస్తే ఇట్లాంటి పనులు బ్రహ్మాండంగా చేపిస్తాడు.
అవునా? అయినా పుల్లారెడ్డి
రేగల రేగలగడ్డ చిన్న వల్ల అతను ఏదో నాలుగు ఫ్యాన్లు బిగించేవాడు.
వాళ్ళు ఎవరు అక్కర్లేదు నాయన. మొన్న మీ నాన్నగారు వచ్చారు బాబు ఇక్కడికి.
ఎవరు మయ్యా?
అవును, పెద్ద శెట్టిపల్లి.
పెద్ద శెట్టిపల్లె మయ్యరాడే.
ఆదివారం రోజు వచ్చాడు.
అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు బాకీలు వసూలు కోసం.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాడు కనపడితే ఎక్కువగా పలకరిస్తుంటాడు మయ్య.
అవును బాబు, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాయలు దోటలేదు, ఉక్కపోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
గాయదాల పోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక.
ధైర్యం చెప్పడం మా అయ్య కడప జిల్లాలో నెంబర్ వన్.
అవును బాబు, లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మైకి, మంచి పేరుంది మైకి. మూడు పార్టీలు ఎంటబడ్డారు ఎంపీగా పోటీ చేయమని. మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడో నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పు అయినా తిందామల్లా, ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు.
నలుపులతో మనకేం పనే, మనకు కావాల్సింది మొత్తం తెలుపులతోటేనమ్మా. నా మాట వినవే, కన్న తల్లిని చెప్తున్నా, నా మాట వినవే.
లతప్ప ఏ ఏందమ్మాయి అంటుంది?
అదే నాయన సుబ్బారావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగ్గా ఉండారు అని అంటుంది.
నైసు కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే, వ్యాపారం ఈటు కదూ.
సరే కాని బాబు, అడిగారు కాబట్టి చెప్తున్నా, తమరు నల్లగుంటానికి కారణాలు నాలుగు చెప్పండి.
ఇనప పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, హలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులేనే.
ఈ నలుపుకే ఇటు అంటున్నావే. యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే.
ఆ
అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
కొసరు
Once more.
ఏమినైనా తమ తమరే కొట్టుకుంటున్నారు.
మీకైతే ఎవరున్నా ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు పడతారు?
ఏంది గుచ్చి కొట్టి అదమ్మా అసలు సంగతి.
అదే పైకం.
చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా కవిలి నాణ్యమైన నలుపు వచ్చిందమ్మా. రామ్మ రావే నా మాట విను.
తొందరగా పిలిపించు. ఏది లేదు అమ్మాయి, ఏది
వచ్చిపోయింది కదా బాబు గారు, ఇప్పుడు అమ్మాయి వచ్చిపోయింది.
అమ్మాయి ఇట్లాంటి మాయ మాటలు చెప్పబాకండి ఎవరు మనుషుల్ని మనుషుల్ని ఇచ్చేయి బాగండి.
అదేమిటి బాబు అమ్మాయి ఇప్పుడు వచ్చిపోలేదా?
ఎప్పుడు వచ్చిపోయింది?
సరే ఈసారి పిలుస్తాను చూడండి. వాంతి వచ్చిన భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా. నా మాట వినవే, నా మాట.
వేసే ముండకే ఆరు నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ ఇది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే, నా మాట విను, నా మాట వినవే, రావే, నా మాట వినవే.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే. తొందరగా పిలిపించు.
ఆ రెండు మూటలు నేను తీసుకుంటానంటే వాడు వస్తాడంటే మన ఇంటికి. వాడు వచ్చిందే మీకోసం అమ్మ, నా కోసం వస్తే వాళ్ళు అయ్యి వచ్చినడితే నా కోసం వచ్చేవాడు. వీడు వచ్చాడు కాబట్టి నీ కోసమే, నా మాట వినమ్మా, కన్న తల్లిని చెప్తున్నాను. అయినా నువ్వు భయపడాల్సిన పనే ఉంది, అసలు నువ్వు భయపడాల్సిన పనే లేదే. వీళ్ళయ్యే నన్నేం చేయలే, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లిని చెప్తున్నా, నా మాట వినురా.
మయ్యకు అంత మంచి పేరుందన్నమాట.
బాబు గారు అమ్మాయిని ఏమన్నా అన్నారా? అమ్మాయిని ఏమన్నా అన్నారా?
ఎవరేమన్నారు అసలు?
మీరేమనలేదా? మీరేమనలేదా?
మనకేదో ఒక రకంగా ఉంటే మనం అనేది ఎక్కడ?
అంతేనా? సరే విషయం చెప్తున్నాను బాబు, అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు,
మనకు మాత్రం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడేగా.
అందుకోసం చెబుతున్నా. ఒకవేళ మీ పని మా అమ్మాయి చేయలేకపోయింది అనుకోండి, నన్ను పిలవండి, నేను వచ్చి మీ పని అమ్మటే చేసి పెడతాను, చేసి పెడతాను.
వదిలే వదిలే వదిలే, అసలు పనే మానేద్దాం అసలు.
అమ్మాయే కావాలి, అమ్మాయి. అయ్యో ఆ మాట అనబాకండి, అమ్మాయినే పంపిస్తా. ఆ మాట అనబాకండి, అమ్మాయినే పంపిస్తా.
యాండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పరేమండి.
ఏమన్నా ఇంకేం కదలేదు, ఇంకేం సలబడింది.
ఇప్పుడు
హలో
ఏమండి నేనున్నాను కదా, మీరు అలా నుంచోండి, మొత్తం వైరం అయిపోద్ది.
హలో.